జిల్లా కొమరాడ మండల ఐసిడి ప్రాజెక్ట్ వద్ద ఈరోజు సమ్మె ఈ నెల 20 తేదీన జరుగుతున్న సమ్మెకు సంబంధించిన కడపత్రాలు విడుదల చేస్తూ ప్రతి ఒక్కరు కూడా సమ్మెలో పాల్గొనాలని చెప్పి ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్లకి 42 రోజుల పాటు సమ్మె చేసిన సందర్భంగా అనేక ఒప్పందాలు చేశారు. ఆ ఒప్పందాలు నేటికి కూడా ఒకటి కూడా అమలు చేయని పరిస్థితి ఉంది. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వని పరిస్థితి ఉంది. ఉద్యోగ భద్రత లేదు. రాజకీయ వేధింపులు ప్రతిరోజు కూడా జరుగుతూనే ఉంది. ఇలాంటి సందర్భంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఆదుకుంటారని చెప్పి చెప్పినప్పుడు కూడా ప్రతిరోజు కూడా సెల్ ఫోన్లో బిజీ బిజీగా ఉండేటట్లు విపరీతమైన వర్క్, ఉదయం రాత్రి కూడా సిగ్నల్ పనిచేయకపోయినా వర్క్ చేసుకున్న పరిస్థితి ఉంది. ఒకవేళ ఏమైనా రిపోర్ట్ అవ్వకపోతే పై అధికారులు వీళ్ళపైన సిరిబూసులు ఆడే పరిస్థితి ఉంది. పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్లకి, హెల్పర్లకి ఉద్యోగ కనీసం కూడా జీతాలు పెంచని పరిస్థితి ఉంది. కాబట్టి అన్ని విధాలుగా ఆదుకోవాలి. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం 13,500 రూపాయలు ఈరోజు అంగన్వాడీ టీచర్లకి, హెల్పర్లు పెంచారు. అందరూ సమానమని చెప్పి అన్నారు. ఇక్కడ ఏమీ లేని పరిస్థితి ఉంది. కాబట్టి ఇలాంటి సందర్భంలో ప్రతి ఒక్కరికి కూడా అంగన్వాడీ టీచర్లకి, హెల్పర్లకి అన్ని విధాలుగా ఆదుకోవాలి, ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పి ఈ నెల దేశవ్యాప్తంగా జరుగుతున్న సమ్మె, దేశవ్యాప్తంగా సమ్మె అలాగే సెలవులు కూడా ప్రతి ఇంటర్మీడియట్, 10th class, degree చదువుకున్న వాళ్ళకి అందరికీ ఎండలో ఉన్నారని చెప్పి సెలవు ఇచ్చేస్తే చంటి పిల్లలకి 3 నెలలు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాల పిల్లలకి ఈరోజు ఎండల్లోన స్కూల్కి వెళ్ళే పరిస్థితి ఉంది. మరి ప్రభుత్వానికి ఎంత చిత్తశుద్ధి లేదో తెలియని పరిస్థితి ఉంది. పెద్దవాళ్ళు అందరూ ఎండలోనే సెలవులు ఇచ్చారు. మరి చిన్నపిల్లలకి సెలవులు లేకపోతే మరి ఎలా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి అంగన్వాడీ చిన్నపిల్లలు కూడా సెలవులు ఇవ్వాలని పరిస్థితి ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. ఏదేమైనా ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరించాలి. పక్కనే తెలంగాణ, తెలుగు మన రాష్ట్రం అదున్ను వాళ్ళు అందరూ కూడా పక్కగా మన అంగన్వాడీ టీచర్ హెల్పర్కి ఆదుకుంటే ఇక్కడ మరి ఆదుకోలేని పరిస్థితి ఉంది. అందుకనే అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి కోరుతూ ఈరోజు మన కార్మికులందరూ కూడా దేశవ్యాప్తంగా 20 తేదీన సమ్మెలో పాల్గొంటారు. కాబట్టి అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ నెల 20 తేదీన సమ్మెలో పాల్గొని మన కోరికలు తీర్చే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కోరుతున్నాం.